Hi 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 hi, ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియో ఏంటి అంటే కొబ్బరి పాలు రైస్ ఎలా చేయాలి అనేసి ఫుల్ రెసిపీ ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, subcribe చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.
కొబ్బరి పాలు రైస్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ముందుగా కొబ్బరి పాలు రైస్ చేసుకోవాలి అంటే ఇలా కొబ్బరిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి పీసులు పీసులుగా. నిద్రపోయాడు వాడు.
ఇంకేమి ఏం చేయను?
నేను చేసేది కొబ్బరి రైస్ చేస్తున్నా.
మీ అక్కకు వేరే తెల్లాన్నం చేసేయమ్మా, సాంబార్ ఉంది కాబట్టి చేసుకుంటాను.
ఒక్కొక్కరికి టైప్.
ఇంకేం చేసేది, మరి తింటే మళ్ళీ వస్తారు పాపం. చాలే, తిరిగిపోతుంది.
సో ఈ కట్ చేసుకున్న కొబ్బరిని అంతా వాష్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను కదా, దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. సో హాఫ్ గ్లాస్ వేసి బాగా ఇంకా ఒకసారి మిక్సీకి వేద్దాం. జల్లల్లో వేస్తున్నాం.
ఇది కొబ్బరి పాలు, టమోటా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఓకేనా? ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, చెక్క, యాలక్కీలు, బిర్యానీ ఆకు, జీరా, లవంగాలు కూడా వేసుకోవాలి. సో ఇక్కడ తెల్లగడ్డలు ఇలా దంచుకున్నాను.
ఇప్పుడు కోకోనట్ రైస్ ఎలా చేసుకోవాలనేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి, లవంగాలు కూడా ఇందులో వేసాను, ఇక్కడ వేసుకున్నా. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. నెయ్యి కూడా వేసుకోండి ఒక స్పూను. సో నూనె వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, యాలక్కులు అవన్నీ రెడీ ముందుగా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకోవాలి.
సో మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తెల్లగడ్డలు దంచుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి.
తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి.
ఇవన్నీ బాగా మిక్స్ చేసి
తెల్లగడ్డలు అయితే బాగా దంచాం కదా, అది స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇందులోకి కరివేపాకు, ఇలా కొంచెం బ్రౌన్గా వచ్చింది కదా, బ్రౌన్గా రావాలి. టమోటా యాడ్ చేసుకుందాం. చూడండి బాగా ఫ్రై అవుతుంది కదా. కొబ్బరి పాలు యాడ్ చేసుకుందాం. చూడండి 2.5 అయింది. ఇంకా సరిపోని దానికి నార్మల్ వాటర్ యాడ్ చేసుకుందాం. నేను 2 గ్లాస్ రైస్ వేసుకుంటాను. సో 4 గ్లాస్ అయితే వేసుకోవాలి వాటరు. సో వాటర్ బదులు 2.5 గ్లాస్ కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇంకా 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటాను. సో మీరు ఎంతైతే వాటర్ రైస్ తీసుకుంటారో దానికి డబల్గా వేసుకోండి. నేనైతే 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇంకే 4 గ్లాస్ కొబ్బరి పాలు అండ్ వాటర్ యాడ్ చేసుకున్నా, రెండు కలిపి. ఇందులోకి టేస్ట్కి తగినంతగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి.
మసాలా కొంచెం చికెన్ మసాలా.
సో ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న రైస్, సో రైస్ యాడ్ చేసుకుంటున్నా. ఇది నార్మల్ రైస్. మీరైతే బాస్మతి రైస్ తీసుకునేటట్లయితే కొంచెం వాటర్ అయితే తక్కువగా వేసుకోండి. కొబ్బరి రైస్ చేస్తున్నాం.
Bhannu Bhannu నిద్ర లేసేసావా?
అది అట్లా చూడు మా
తిప్పుకో వేస్తావు. అంతే, 2 మినిట్స్ నిద్ర. మా బాబు అయితే 2 మినిట్స్లో నిద్ర లేసేస్తాడు, పడుకుంటాడు అంతలోపే లేసేస్తాడు. పుదీనా, కొత్తిమీర, ఇంకా కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు, సో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకంతే, ఇవన్నీ వేసాను కదా, ఇంకా మూత పెట్టేస్తున్నాను. 2 విజిల్స్ వచ్చాక చూపిస్తాను రైస్ ఎలా వచ్చిందనేసి.
సినిమా చూపిస్తా మామ, సినిమా చూపిస్తా మామ,
వీళ్ళిద్దరూ చూడు పక్కన Bhannu వాళ్ళ అమ్మమ్మ ఒక కామెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్.
సినిమా చూపిస్తా మామ, సినిమా చూపిస్తా మామ. ఫ్రెండ్స్.
సో అంతే, ఇంకా టూ విజిల్స్ వచ్చాక చూపిస్తా. రైస్ ఎలా వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగానే వచ్చింది. Bhannu కూడా కావాలంట రైస్. చూడండి బాగా వచ్చింది రైస్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Bye bye.
రైస్,
బాగా అయింది.
కొబ్బరి పాలు రైస్ సూపర్.
నీకు తినిపిస్తాను, కూర్చో కూర్చో కూర్చో, చేతిలో పెట్ట.